ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై అంటే ఏమిటి? వీటి ప్రాశస్త్యం ఏమిటి? ఏమిటా తిరుప్పావై? ఏముంది అందులో? అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? తిరుప్పావై అంటే ఏమిటి? వీటి ప్రాశస్త్యం ఏమిటి? ఏమిటా తిరుప్పావై? ఏముంది అందులో? కేవలం 30 పాటలే కదా అని అనుకోకూడదు. చూడటానికి పైపైకి కృష్ణ గోపికల కథలా కనిపిస్తుంది. ఒక దూది పువ్వుని విప్పుతూ పోతే ఎలా విస్తరించగలదో తిరుప్పావై ఒక్కో పాటలో విప్పి చూస్తే అందులో గంభీరమైన రహస్యాలు కనిపిస్తాయి. ఇందులో రామాయణ భాగవత సన్నివేశాలు నిక్షిప్తమై ఉన్నాయి. ఇకపై వేదాలు ఉపనిషత్తులు చూపిన మార్గం ఇమిడి ఉంది. అందుకే తిరుప్పావైని ఐదో వేదం అంటారు. తిరుప్పావై ఏమిటో తెలిసింది. మరి అందరూ చేయవచ్చా? శ్రీకృష్ణుడి కోసం చేసేది నీవే తల్లివి తండ్రివి అని అందరం చిన్నప్పుడు చదివిందే కదా. అందరూ చేయవచ్చు ఈ వ్రతం. మరి ఎప్పుడు ఆచరించాలి? ఒక రైతు పంట పండించేందుకు నారు పోయటానికి ఒక సమయం అంటూ చూసుకుంటాడు కదా. అంతెందుకు, పరీక్షలో మంచి మార్కులు రావడానికి తెలతెలవారే సమయంలో లేచి చదువుతాడు ఒక విద్యార్థి. మరి జీవిత లక్ష్యమైన శ్రీకృష్ణుని కోసం చేసే వ్రతానికి ఒక మంచి సమయమే ధనుర్మాసం. సూర్యుడు ధనురాశిలో ప్రవేశించి ఉంటాడు. ఆంగ్ల మాసం ప్రకారం డిసెంబర్ నుంచి మొదలై సంక్రాంతి వరకు ఈ మాసం మనకు జ్ఞానం ఇచ్చే మాసం. వ్రతం చేసే సమయం తెలిసింది. వ్రతం చేయటం కష్టం కదా? కాదు. ఇది అతి సులభమైన తెలతెలవారే సమయంలో స్నానం చేయటం. ఆ రోజు పాశురం చదివి ఆపై శ్రీకృష్ణుడికి పొంగలి ఆరగింపు చేయటం, ఇక ఆయా పాశురాల అర్థం వినడం అంతే. శరీరాన్ని కష్టపెట్టే వ్రతం కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే శ్రీకృష్ణుని కళ్యాణ గుణాలతో స్నానం చేయటమే ఈ వ్రతం. పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగ నాయకీం.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. జై శ్రీమన్నారాయణ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.